మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలో అంబేద్కర్ నగర్ 3వ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అదేవిధంగా ప్రజలకు అందరికీ నమస్కరించి చెప్తున్నాను, మీరంతా సహకరించి నాకు ఓటేయాలని మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ అంబేద్కర్ నగర్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఏ సమస్య లేకుండా మీకు అందరికీ అందుబాటులో ఉంటాను. మీకు ఏ సమస్య వచ్చినా ముందుంటాను అని నేను అంతా మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా రోడ్డు సమస్య కానీ, అదేవిధంగా డ్రైనేజ్ కానీ, తర్వాత ఇంకా మిగతా సమస్యలు ఏమున్నా బస్సు డెవలప్మెంట్ కోసం.
మీరు హామీలు ఏమి ఇస్తున్నారు?
హామీలు ఏమి ఇస్తున్నానంటే అందరికీ రేపు గెలిచిన తర్వాత వెంటనే వాళ్ళకు ప్రజలకు వాళ్ళకి ఏ సమస్య ఉన్నా నేను తీరుస్తానని హామీ ఇస్తున్నాను.
మీ దృష్టికి ఏం తీసుకొచ్చారు? ప్రజలు మీకు ఏ దృష్టికి ఏం తీసుకొచ్చారు సమస్యల విషయంలో?
సమస్యలు అంటే వాటర్ ప్రాబ్లం బాగుంది ఈ బస్సులో. ఆ వాటర్ కూడా ఎక్కడెక్కడ బోర్వెల్స్ లేవో అవన్నీ వేసి అందరికీ వాళ్ళ కనెక్షన్లు ఇవ్వటం కానీ ఆ విధంగా చేస్తానని మాట ఇస్తున్నాను అందరికీ. అదేవిధంగా ఇంకా ప్రజలకు ఇంకే సమస్య ఉన్నా అవన్నీ తీరుస్తానని, మీకు అందుబాటులో ఉంటానని.
మీరు ఇంతకుముందు సేవా కార్యక్రమాలు ఏమైనా చేశారా?
చాలా చేసినామండి. వైట్ రేషన్ కార్డ్స్ ఇప్పించటం కానీ, ప్రజలకు ఏ ప్రాబ్లం వచ్చినా అక్కడ వెళ్ళి వాళ్ళు సాల్వ్ చేయటం కానీ.
మీరు నామినేషన్ ఇప్పుడు వేశారు కదా, మెయిన్ రాజకీయాల్లో రావడం కారణం ఏంటి?
బస్తీ సమస్య మీదనే ఎక్కువ.
సమస్యల విషయం.
బస్తీలో చాలా ప్రాబ్లాలు ఉన్నాయి. రోడ్డు ప్రాబ్లాలు అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా అన్ని గల్లీలలో ఏ రోడ్డు లేదు, సౌకర్యం లేదు. వాటర్ అయితే చాలా ప్రాబ్లంగా ఉంది. అసలు వాటర్ సమస్య నేను ఫస్ట్ మున్సిపాలిటీలో గెలిచినాక ఫస్ట్ పెట్టేది వాటర్ సమస్య. ఎందుకంటే ప్రజలకు మార్నింగ్ లేస్తేనే వాటర్ కావాలి. ఏ సమస్య అయినా మనం ఏది ముట్టినా ఏది వాడాలన్నా వాటర్ ఇంపార్టెంట్ కాబట్టి అందరు ఫస్ట్ వాళ్ళకి వాటర్ సమస్య నేను సాల్వ్ చేస్తానని మాటిస్తున్నాను. ఏ గల్లీ కూడా ఖాళీ లేకుండా రోడ్డు.
చెప్పండి.
10 సంవత్సరాల నుంచి కూడా బీఆర్ఎస్ గవర్నమెంటులో ఎలాంటి డెవలప్మెంట్ కాలే ఈ వార్డులో. అన్ని వార్డుల కంటే వెనుకబడి ఉన్న వార్డు అంటే 3వ వార్డే. అందుకని ఈ 3వ వార్డు డెవలప్మెంట్ కోసం కానీ, ఆ ప్రజల సమస్య మీద కానీ వాళ్ళకి ఎనీ టైం 24 గంటలు నేను అందుబాటులో ఉంటానని మాటిస్తున్నాను. వాళ్ళకు ఏ పోలీసు శాఖకు కానీ సమస్య రాకుండా అక్కడి దాకా పోకుండా ఇక్కడ మన బస్తీలోనే నేను వాళ్ళని పరిష్కరించి సమస్య లేకుండా చేస్తానని వాళ్ళకు ఇంక ఎంఆర్ఓ ఆఫీసులైనా వాళ్ళు తిరగకుండా ఇది కావాలి అని సార్లతో మాట్లాడి నేనే వెళ్ళి వాళ్ళ సమస్య తీరుస్తానని ఇవన్నిటికి మాట ఇస్తున్నాను. ఇప్పుడు ఒక్కొక్కరు పాపం ఏ చిన్నది ఉన్నా కూడా ఆఫీస్ చుట్టూ తిరిగినా వాళ్ళ పని అయితే లేదు. చాలామందికి కూడా ఇంకా భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా పింఛని ఇస్తే వాళ్ళు ఎక్కడో పడేశారట చెత్త కుప్పలో. అలాంటిది లేకుండా నేనే దగ్గరుండి వాళ్ళకి ఆన్లైన్ చేపించి వాళ్ళకు పింఛను వచ్చేటట్టు చేస్తానని ప్రజలందరికీ కూడా నేను మాట ఇవ్వటం జరుగుతుంది. అలాంటి సమస్య ఉండదు ఇప్పటి నుంచి. వాళ్ళకి ఎవరికి ఏ లైన్కైనా నేను మార్నింగ్ 6 గంటలకు లేచి ప్రతి లైన్లో ఉన్న సమస్యలు తిరిగి వాళ్ళ సమస్యలు సాల్వ్ చేస్తా. ఎనీ టైం వాళ్ళ ముందు ఉంటాను. నేను ఎక్కడికి వెళ్ళి కౌన్సిలర్ లేడు అనే సమస్య రావద్దు. అందరికంటే ఈ కౌన్సిలర్ బెస్ట్ అనే పేరు తెచ్చుకుంటానని నేను మాటిస్తున్నాను.